Hi hello, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు ఫాస్ట్గా చేసేద్దాం, ఎందుకంటే సాంబార్ సాంబార్ అనగానే కొద్ది టైం టేకింగ్ ఉంటుంది. కొద్దిగా నాకు పిల్లల క్యారేజ్ కూడా టైం అవుతుంది. ఎప్పుడు ఏదో దాంతో ఏదో కంగారు దాంతో మీరు ముందుకు వస్తారా మీకు అనిపించవచ్చు నేను ముందుకు వస్తున్నానని. కానీ ఏంటంటే నేను చేసేది ఏదో మీకు కూడా చూపిద్దామని ఆతృత. అంతకని మంచిగా సాంబార్ అండి, నేను నా స్టైల్లో నేను ఎలాగైనా చూపిస్తున్నాను అందరికీ. సాంబారా ఏముంది సాంబారు అనిపిస్తుంది, కానీ మంచిగా అన్నది నేను మా ఇంట్లో అయితే మటు సాంబార్ చా అందరికి ఇష్టం. అది నేను ఎలా చేస్తానో మీకు ఈరోజు చూపిస్తాను. దీనికి కావాల్సినవే ప్లస్ దీని కాంబినేషన్గా కాకరకాయ డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇది మనం కలర్ కూడా ఏమీ వాడకుండా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. చేదు అన్నది ఉండదు అసలు. ఇది ఈవినింగ్ పూట స్నాక్స్ కింద కూడా తినేయచ్చు కాకరకాయ ఫ్రై, అంత టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ఫ్రై సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉంటుందో రెసిపీ ఏంటి ఎలా ఉంటుందో ఫుల్ లెంత్ చూడండి. ఛానల్ అన్నది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అయితే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సినవి ఏంటో ముందు చూసేద్దామండి. నేను ఇక్కడ కందిపప్పు పెసరపప్పు కలిపి తీసుకుంటానండి సాంబార్కి. నేను ఎప్పుడూ కూడా ఈ రెండు కలిపి తీసుకుంటే సాంబార్ చిక్కగా టేస్టీగానే చాలా బాగుంటుంది. సా కొంతమందికి సాంబార్ అంటే ఆటోమేటిక్గా పల్చగా ఇష్టం, కొంచెం వాటరీగా. కొంతమందికి ముక్కలన్నీ పిండేసి ఓన్లీ రసమే తీసుకుంటారు. కొంతమందికి చిక్కగా ఇష్టం, అంటే కొంచెం ప పప్పు కూడా అంటే అడుగు నుండిపోద్ది, పై తేట వేసుకుంటారు. ఈలో పప్పు కూడా మీకు అలా కలిసిపోకుండా తేట అన్నది విడిపోయి పప్పు విడిపోయి అలా ఉంటుంది సాంబార్. మన సాంబార్ అలా ఉండదు. ఎలా ఉంటుందో చూడండి ఫస్ట్ రెసిపీ అన్నది. రెండు కూడా అతుక్కొని ఉంటాయి, అంటే చింతపండు పులుపు పప్పు కూడా అతుక్కొనే ఉంటుంది. వాటర్ వాటర్ పప్పు పప్పు వేరవదు మన ఈరోజు సాంబార్ అయితే మటుకి. నేను పెసరపప్పు అనేది ఖచ్చితంగా వేసుకుంటాను. పెసరపప్పు కందిపప్పు కలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే యాజ్ యూజువల్ ముక్కలు అన్నది ఎవరి ఇష్టం వాళ్ళది. నేను ఇక్కడ సొరకాయ తీసుకున్నాను, ముల్లంగి మా పిల్లలకు ముల్లంగి చాలా ఇష్టం, బెండకాయ, ములంకాడ, చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా అవి, ఇవి ఇప్పుడు నాటువి. అలాగే కరివేపాకు, నాటు వస్తాయి ఉల్లిపాయలు తెచ్చి పెట్టేసుకోండి, అవి దొరకవు మళ్ళానా. ఈ సీజన్లో దొరికితే తెచ్చి పెట్టేసుకుంటే మనకు స్టోర్ అవుతుంది. చికెన్ కర్రీలోకి సాంబార్, పప్పు ఇట్లకి చాలా బాగుంటాయి చిన్న ఉల్లిపాయలు. నేనైతే కొంచెం తెచ్చే పెట్టేసుకున్నాను. సీజన్ ఇన్ ఫుడ్ అన్నది తినాలి. అలా టొమాటోలు చూసారా ఎంత బాగున్నాయో. టొమాటో టొమాటో పచ్చడి కూడా పెడదాం మన వీడియోలో ఒకసారి. ఇప్పుడే టైం ఇది టొమాటోలకు కూడా. అలాగే మనకు కావాల్సిన టొమాటో కూడా. ఇక్కడ పచ్చిమిర్చి ఇదిగోండి ఇంకా పడుతుంది. మనం ప్రజెంట్ కొంచెం కొంచెం చూపించాను. అలాగే కాకరకాయలు, ఇవి మా తోటలో పండిన కాకరకాయలు. ఇలా ఈ ఫ్రైకి ఇలా పెద్ద సైజులో తీసుకోండి. చిన్న మరీ చిన్నవి అయితే బాగోదు, కూరకు బాగుంటుంది. ఇలా కొంచెం లావుగా కొంచెం లైట్గా ముదిరివి అనుకున్నవి ఫ్రైకి బాగుంటుంది. మా తోటలో బాగా మందులు వేయకుండా పెంచాము ఇవి. అలాగే చిక్కుడుకాయలు కూడా మా తోటలో చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఒకసారి చిక్కుడుకాయ రెసిపీ కూడా చూద్దాము. ముందు మా చెట్టు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ పెసరపప్పు కందిపప్పు కుక్కర్లో వేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఈ రెండు కూడా ఇందులో వేసుకొని నీట్గా ఇలా క్లీన్ చేసుకొని ఇప్పుడు టొమాటోలు ఉన్నాయి కదా, ఒక మూడు టొమాటోలు తీసుకోండి. సాంబార్ రెసిపీ అన్నది నా ఛానల్లో ఫస్ట్ టైము. అయితే నేను ఇంతకుముందు చెన్నై సాంబార్ అన్నది షార్ట్ పెట్టాను, వీడియో పెట్టలేదు. ఆ రెసిపీ అన్నది అడిగారు ఒక ఇద్దరు ముగ్గురు, అది కూడా చూపిస్తాను మీకు. చెన్నై సాంబార్ డిఫరెంట్ టేస్ట్, దీనికంటే అది డిఫరెంట్ టేస్ట్. అది కూడా మనం ఒకరోజు వీడియో చేద్దాము. ఇలా మూడు టొమాటోలు తీసుకొని ఇలా పప్పులో వేసుకోండి. ఒకసారి మనం ఇలా టొమాటోలు నీళ్ళు ఒకసారి ఇలా టొమాటోలు అలా పిసికేసుకోండి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ పెట్టేసుకుందాం. ఇది మూ ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్లిమ్లో పెట్టేసుకోండి. స్లిమ్లో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు ఉంచి స్టవ్ కట్టేసుకోండి. మీకు ఆ ప్రాసెస్ అంతా చూపించే లోపు లేట్ అవుతుందని నేను స్టవ్ అనేది పెట్టేసాను. మూడు విజిల్లు, అలాగే మూడు విజిల్ తర్వాత స్లిమ్లో పెట్టుకొని పదిహేను పది నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఈలోపు ముక్కలు అవి తరిగి పక్కన పెట్టుకుంటాను. ఇక్కడ నేను చింతపండు ఒక వంద గ్రాములకి కొంచెం తక్కువే ఉంటుంది. ఇది సాంబారు నేను ఒక ఐదు అంటే ఆరు ఎనిమిది మందికి వస్తుంది ఇది ఈ సాంబార్ అన్నది. పప్పు ఎంత అయితే కందిపప్పు ఎంత అయితే పెసరపప్పు అంతే క్వాంటిటీ. మూడు టొమాటోలు వేసి మనం ఉడికించుకున్నాం. నేను పక్క స్టవ్ మీద పెట్టేసుకున్నాను, ఇక్కడ ఇబ్బంది ఉందని. ఇక్కడ మనం వంద గ్రాములు కొంచెం తక్కువ, మ్యాక్సిమం వంద గ్రాములు కూడా ఉండొచ్చు. ఇది నానబెట్టుకుందాం పప్పు ఉడికి లోపు. ఈలోపు మనం కాకరకాయలు అన్నది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తుంది. ఎందుకంటే ఇది కొంచెం ఉప్పు పసుపు వేసి మనం మగ్గించుకోవాలి. అందు గురించి ఇలా చక్రాలాగా పల్చగా మరీ లావుగా కాకుండా ఇప్పుడు ఈ గింజలు తీసేసుకోవాలి. గింజలు తీసుకోకపోతే మీకు పేలుతాయి. అదే పిక్కలు తీసుకోవాలి, లేకపోతే నూనెలో వేయగానే. అందుకే మీకు లేత కాకుండా అంటే పిక్కలు కూడా తీయకపోతే చేదు వచ్చేస్తుంది కూడాను. కొద్దిగా ముదిరి అనుకోండి ఈజీగా వచ్చేస్తాయి పిక్కలు, లేదంటే ఇబ్బంది అవుతుంది. మొత్తం అన్నీ కూడా చూసారా, ఇలా మొత్తం అన్నీ కూడా గింజలు తీసుకొని ఇలా. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. చేదన్నది ఉంటుంది, అది లేదు అది పక్కన పెట్టండి, కానీ అంత ఉండదు అసలు. మీకు తిన్న కాకరకాయ తిన్నట్టే ఉండదు, అంత టేస్ట్. సాంబార్కి మంచి సాంబార్ కావనివ్వండి, పప్పుకి మంచి కాంబినేషన్ ఇది. కాకరకాయలు మొత్తం కూడా చూడండి, ఇలా మొత్తం కూడా కట్ చేసుకొని గింజలు లేకుండా ఇందులో పసుపు పసుపు ఉప్పు మెల్లిగా, అంటే ఈ ముక్కలు విరక్కుండా మెల్లిగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు వాటర్ ఇలా ములిగేదాకా ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలా ఉండాలి. ఇప్పుడు మనం సాంబార్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. సాంబార్కి ఇవి ముల్లంగి అలాగే సొరకాయ ఈ రెండు కూడా ఇలా కలిపి ఇది సెపరేట్ పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ములంకాడ, చిట్టుల్లిపాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు మనం ఇందులోని కొంచెం వాటర్ వేసుకొని పసుపు వేసి ముందు ఉడికించుకోవాలి. పసుపు, కొంచెం ఉప్పు ఉడికించుకుందాము. ఉడికే వరకు వెయిట్ చేద్దాం.
ములంకాయలు తోటలోవే, కాకరకాయలు తోటలోవే, కాయగూరలు ఏదో చిన్న ప్లేస్ ఉన్నా సరే సరే కాయగూరలు పండించుకోవడానికి చూసుకోవాలి. ఏదన్నా చిన్న విత్తనం వేస్తే ఇప్పుడు కాకరకాయలు గింజలు తీసాం, అవి అలా విత్తనాలు వేసేస్తే కాకరకాయలు మొక్కలు అన్నది వచ్చేస్తాయి. అలా ఏ చిన్న ప్లేస్ ఉన్నా సరే మనం కొంచెం కాయగూరలకు అన్నది కేటాయించుకుంటే ఇద్దరికి సరిపోతుంది. ఒక కాయ ఒక టమాటా మొక్క ఉన్నా ఇద్దరికి సరిపోతుంది అలాగనమాట. ఇప్పుడు ఇది మరిగే వరకు వెయిట్ చేద్దాం. పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కరెక్ట్గా ఉడికింది. ఇలా ఒకసారి మెదుపుకోండి. చిక్కగా టేస్టీగా ఉంటుంది సాంబారు. మన ఇంటి సాంబారు చాలా రుచిగా ఉంటుంది. నీళ్ళు మరిగిపోయి ఇప్పుడు ఇందులో మనం, మీకు ఇందాక నుంచి ఒక డౌట్ ఉండొచ్చు, కారం వేయలేదేంటి సాంబార్లో అని. ఇదిగోండి, ఇప్పుడు మీకు కారం ఎంతైతే పడుతుందో అంత వేసుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ములంకాళ్ళు, అలాగే ఉల్లిపాయలు, బెండకాయలు వేయకండి, వేయండి. ఇప్పుడు ఇంకాసేపు ఉడకనిద్దాం. కొంచెం నీళ్ళు పీల్చుకునే వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు పప్పు ఉడికింది కదా, ఇది ఇందులో వేసుకోవాలి. మీకు అవసరమైతే మిక్సీ చేసుకోవచ్చు, లేకపోతే హ్యాండ్ బ్లెండర్ ఉంటే హ్యాండ్ బ్లెండర్తో అన్నా చేసుకోవచ్చు. ఇలా నెట్లోని ఇలా మొత్తం వడకెట్టుకుంటే మీకు పప్పుకు పప్పు, సాంబార్ సాంబార్ సెపరేట్ అవ్వదన్నమాట. లేదంటే సరే, లేకపోతే మిక్సీకి వేసుకున్న సరిపోదు. అంటే అంత గిన్నెలు చేసుకోవడం కంటే ఇది బెటర్ అనిపిస్తుంది. ఏదైనా రెండిట్లో ఏదైనా పర్లేదు, మీకు చూపించడం గురించి అని ఇది వచ్చిన టిప్ కింద మీకు కనిపిస్తుంది అని చెప్పి తెలుస్తుంది అని చెప్పి నేను ఇలా చేస్తాను. ఇది మా ఆడపడుచు చెప్పింది, తను చాలా బాగా వంటలు చేస్తుంది. మా చిన్న ఆడపడుచు చెప్పింది అనమాట, పప్పుకు పప్పు సాంబార్. అసలు మా మా ఇంట్లోనే కదా, ఎవరింట్లోనే సరే ముందు పప్పు పైన సాంబార్ తేట వేసుకుంటారు, అడుగున పప్పు ఉండిపోతుంది. అలా అవ్వదు ఇలా చేయడం వల్ల. మిక్సీ చేసుకోవచ్చు, హ్యాండ్ బ్లెండర్తో చేసుకోవచ్చు. కానీ అందరికీ ఒక్కొక్క దగ్గర బయటకు వెళ్ళినప్పుడు అవైలబుల్ ఉండదు. ఇప్పుడు ఏదైనా పిక్నిక్లో వండుకుంటారు, అక్కడ అవైలబుల్ ఉండదు. ఇలాగా నెట్లో వేసి చేస్తాం. ఇప్పుడు ఈ మిగిలింది కూడా ఇది ఏమీ వేస్ట్ అవ్వదు, ఇందులో వేసుకోవచ్చు.
Common and spring
చూడండి
మినిమం నెంబర్ ఆఫ్ మిషన్స్ అండి.
ఎంత చిక్కగా వచ్చిందో.
ఈ పులుపు తీసేలోపు ఇవి కొంచెం ఉడకనిద్దాం. చింతపండు పులుపు ఏదైతే ఉందో, ఉప్పు మనకి సరిపోదు, నేను కొంచెం వేసాను ముక్కలకి. ఒక్క ఎప్పుడు ముక్కలు ఉడికించుకున్నాడు ఉప్పు వేసేసుకోకూడదు, ఏదో కొంచెం, ఎందుకంటే ఆ ముక్కలకి ఉప్పు పట్టేస్తుంది. తర్వాత ఒక దానికి ఉప్పు ఉంటుందో దానికి ఉప్పు ఉండదు. అందు గురించి నెట్లో వేసుకుంటాను. అంటే చెత్త పడకుండా ఉంటుందని ఇలా వడకెడుతున్నాను. కొద్దిగా వాటర్ తెచ్చుకో. సాంబార్ సాంబార్ సాంబార్, మన ఇంటి సాంబార్. ఇప్పుడు చింతపండు కూడా కొత్తది వచ్చేస్తుంది. ఆ కొత్త చింతపండుతోటి పచ్చళ్ళు ఇవన్నీ పెట్టుకుంటారు. చింతకాయలు చింతకాయలు కూడా అయిపోయింది ఇంకా చింతకాయల సీజన్. చింతకాయ ఉసిరికాయ పచ్చడి. కొంతమంది బెండకాయలు వేయించుకుంటారు, నూనెలో వేయించుకుంటారు, ఎందుకంటే జిగిరి రాకుండా ఉండడానికి. బెండకాయలు వేస్తే సాంబార్ జిగురు వస్తుంది అని నూనెలో వేయించుకుంటారు. కానీ నాకు ఎందుకు అలా రుచిగా అనిపించదు. కొంతమంది పోపు వేసి పెట్టుకుంటారు సాంబార్. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్. ఇప్పుడు కొత్త కొత్తలాడింది కదా, పులుపు వేసుకున్నాం. ఏదైతే బెండకాయలు ఉన్నాయో అవి కూడా వేసుకొని ఇప్పుడు ఉప్పు ఉప్పు ఇందాక కొంచెమే వేసుకున్నాం. మరగనిద్దాం. ఇప్పుడు పొంగి వరకు వెయిట్ చేయండి. పొంగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. సాంబార్ పొంగొచ్చింది. ఇందులో మనం సాంబార్ మసాలా పొడి కొన్నదేనండి, చేసింది కాదు. ఒక మూడు స్పూన్లు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇక్కడ మీరు ఉప్పు అది చూసుకోండి.
ఉండలు లేకుండా, పొడి ఉండలు లేకుండా కొంచెం ఉప్పు అది చూసుకొని ఉప్పు వేసుకోండి. సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఎక్కడా కూడా పప్పు అన్నది కనిపించలేదు. ఇదిగో మొత్తం కూడా మీకు సాంబార్ లాగే ఉంటుంది, అంటే కలిసిపోతుంది అందులో, సెపరేట్ సెపరేట్ అవ్వదు. ఎంత మరిగితే సాంబార్ అంత టేస్ట్గా ఉంటుంది. చాలా మరగనివ్వాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి, ముక్కలు కూడా కరెక్ట్గా ఉడుకుతాయి. ఓకేనా? కాకరకాయలు నీట్గా ఉప్పు పసుపు వేసి జస్ట్ ఇలా మిల్లి స్లోగా కలుపుకొని వాటర్ వేసి నెట్లో వేసుకోండి. ఇప్పుడు దీనికి కా కాకరకాయ ఫ్రై కావాల్సింది బియ్యం పిండి, కొద్దిగా శనగపిండి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి. ధనియాల పొడి ఒక చిన్న స్పూన్తో ఒక టీ స్పూన్, ఇది హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు మెల్లిగా ఇవన్నీ వేసుకుందాం. బియ్యం పిండి మీకు ఎంత పడుతుందో ఇదంతా కాదు, మీరు కలుపుకున్నప్పుడు తెలుస్తుంది. కానీ శనగపిండి మీద బియ్యం పిండి కొంచెం ఎక్కువ ఉండాలి. శనగపిండి మీకు టూ స్పూన్స్ ఇలా పడుతుంది అంతే, ఎక్కువైతే బాగోదు, మెత్తగా ఉంటుంది. అలాగే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి మొత్తం ఒకసారి ముందు మిక్స్ చేసుకోండి. అంటే ఉప్పు అది కలాలి కదా, నీళ్ళు పోసామంటే ఉప్పు కలవదు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు చిక్కలించుకుంటూ కలుపుకోండి. మీకు బియ్యం పిండి ఇప్పుడు ఇంకా శనగపిండి అవసరం లేదు, మీకు ఇవి పడితే బియ్యం పిండి వేసుకోండి, అంటే ముక్కలకు పట్టీలా ఉండాలి. కాకరకాయ అంటే అందరూ కూడా ఆలోచిస్తారు, అమ్మ బాబోయ్ అని, కానీ బాగుంటుంది. మా పిల్లలే తినరు కాకరకాయ అంటేనే. చూడండి, ఇలా కలుపుకోవాలి. నేను కొంచెం కరివేపాకు కూడా వేసి కలుపుకున్నాను, బాగుంటుందని. కొద్ది కరివేపాకు మీ ఇష్టం, కొంతమంది ఇష్టపడరు, అందుకే చూపించలేదు. ఇలా మొత్తం కూడా పిండి దీనికి మిక్స్ అయ్యేలా ఉంచుకొని ఇప్పుడు ఆయిల్ అనేది డీప్ ఫ్రై పెట్టుకుందాం. సాంబార్ బాగా మరిగింది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు, చిట్టు చిట్టు ఉల్లిపాయలు, బాగుంటాయి సాంబార్లో చిట్టు చిట్టు ఉల్లిపాయలు. ఇప్పుడు మనం పోపు కోసం ఇలా నూనె పెట్టుకున్నాం. నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను, మీకు ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఆయిల్ కాయింది కదా, నేను కొంత అందరు కొంతమంది శనగపప్పు మినపప్పు అన్నీ వేసుకుంటారు, నేను అవి వేసుకోవట్లేదు. ఓన్లీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. పోపు ఎంత అంటే ఎక్కువ వేసుకుంటే సాంబార్ అంత రుచిగా ఉంటుంది. వన్ వన్ టీ స్పూన్ ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి దంచి వేసుకోండి. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగువ, కరివేపాకు. వేగితేనే బాగుంటుంది, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు మన సాంబార్లో వేసుకుందాం. వెంటనే మూత పెట్టేసుకోండి. ఆ ఫ్లా స్మెల్ అన్నది పోకుండా ఉండడానికి వెంటనే మూత పెట్టేసుకోండి. అంటే ఇప్పుడు నార్మల్ ఎండు కొబ్బరి ఏం కాదు, నార్మల్ది మనం మిక్సీ కొట్టేసుకుంటే ఇలా కొబ్బరి పొడి అన్నది అవుతుంది. అది వేసుకోండి. ఇలా మరిగినప్పుడు వేసుకుంటారు కొంతమంది, మరిగినప్పుడు అవసరం లేదు. ఇప్పుడు వేసుకుంటే బా అప్పుడు వేసుకుంటే కొబ్బరి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర డెకరేషన్ అంతే. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. కాకరకాయ ఫ్రై అన్నది చూద్దాం. కాకరకాయ వేపడానికి నూనె పెట్టుకున్నాం కదా ఫస్ట్. సాంబార్ అంటేనే అప్పడాలు, అప్పడాలు అంటేనే సాంబారు. అప్పడాలు వేసి పెట్టుకుందాం. పెద్ద బాండి పెట్టి వేపుకుంటే అప్పడాలు పెద్దవి వస్తాయి, లేదా చిన్నవి వస్తాయి, వేగ అంటే ముడుచుకుపోతాయి. అంత లవర్స్ ఏం కాదు అప్పడాలకు మా వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, అందుకే కొంచెం వేపుకుంటున్నాను. అంత ఇష్టపడరు. నేనైతే నూనెలోది కాదు కానీ కాల్చుకుంటాను, నూనెలో నాకు పెద్ద ఇష్టం ఉండదు. ఇవి వామ్ అప్పడాలండి, వామ్తో చేస్తా. చల్ల మిరపకాయలు కూడా.
అన్నీ పక్కన పెట్టుకుంటే భోజనాలకి రెడీ అవుతుంది. మనం ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇప్పుడు కాకరకాయ ఇలా ఒకటి ఒకటి వేసుకోండి. ఒకదాని అయితే ఉడకవు సరిగ్గా, విడివిడిగా ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. పిండి కొంచెం అంటకుండేలాగా ఉండేలా చూసుకోండి. ఒక మూడు వాయిలు అవుతాయి వేసుకోండి. ఇలాగా చూడండి, అప్పుడే గట్టిగా అయిపోయాయి. కాకరకాయ కూడా కొంతమంది కాకరకాయ ఉడికించుకోవడం అదంతా చేస్తారు, ఏం అవసరం లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. ఎంత సౌండ్ వస్తుందో చూడండి. ఇలా మొత్తం అన్నీ కూడా వేయించుకుంటే మన లంచ్కి కాకరకాయ సాంబార్ రెడీ. మిగతా వాయి కూడా వేసుకుంటాం. ఇదిగోండి మన వేడి వేడి సాంబార్, అలాగే crispy crispy కాకరకాయ ఫ్రై, పొడి అప్పడాలు, ఊరమిరపకాయలు. అబ్బా, ఉట్టిని కూడా తినేయచ్చు, మనకి రైస్లోకే కాదు, ఇలా ఉట్టివి స్నాక్స్లో తింటే అదిరిపోయిందండి టేస్ట్. సాంబార్ ఎలా ఉందో తెలియదు మరి. ఇదిగోండి ముక్కలన్నీ కూడా చెట్టు ఉల్లిపాయలతో. ఉల్లిపాయలు అయితే ఎక్కడా కనిపించలేదు, అంత చిన్నవి. కానీ స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఇదిగోండి ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయి. ఇదిగో చిక్కనైన పప్పు సాంబార్ విడిపోకుండా అన్నది సాంబార్, అలాగే కాకరకాయ డీప్ ఫ్రై, మన చల్లమిరపకాయలు, అప్పడాలు. మీరు కూడా టేస్ట్ చేసి ఎలాగొచ్చాయో చేసుకొని టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఛానల్ ఎవరైనా first time please subscribe my channel. నేను లోపు ఈ కాకరకాయ అన్నది ఉట్టిది, అసలు రైస్ కూడా అవసరం లేదు. ఉట్టివి ఎంత టేస్టీగా ఉన్నాయో నాకు చాలా నచ్చాయి అసలు. బియ్యం పిండి కదా, క్రంచీగా నోటికి కమ్మగా ఉంది. కరివేపాకు మట్టుకి నచ్చితే మటుకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కరివేపాకు ఎంత టేస్ట్గా ఉందో అసలు పిల్లలు కూడా తినరు అన్నది తెలియదు అసలు. లైట్గా ఎక్కడో హంగుణ్ణి చేదు అనిపిస్తుంది అంతే. అంటే అది కాకరకాయ మ్యాక్సిమం దాని నైజం అది అంతే తప్ప ఎక్కడ నాలుగు మేము కూడా చేదు అనిపించట్లేదు. ట్రై చేయండి. బాయ్.